హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. మన cookingchannel కోసం కొన్ని కొత్త వస్తువులను తీసుకొచ్చానండి. వంటలు ఎంత రుచికరంగా వండినా మనం వండే వంట పాత్రలు చూడ్డానికి బాగుంటే సర్వ్ చేసుకునే బౌల్స్ కూడా చూడ్డానికి చాలా బాగుంటాయి. మన కుకింగ్ వీడియో చూడగానే అబ్బా ఇది చేసుకొని తింటే బాగుండు అనిపిస్తుంది. అందుకోసమే మన cookingchannel కోసం కొన్ని కొత్త వస్తువులను తీసుకున్నానండి. మీకు ఇందులో ఏ వస్తువు బాగా నచ్చింది? పాయసం సర్వ్ చేసుకోవడానికి ఈ బ్రాసో ఐటెం చాలా బాగుంది కదా. ఇది వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది. రెసిపీ మొత్తం చేశాక చూడ్డానికి అందంగా ఉండే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడానికి లేదా నాలాగా వీడియో చేసేవారు తమ్మేల్స్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. కుకింగ్ వీడియో చేసేవారు తమ్మేల్స్ కోసం సర్వింగ్ బౌల్ని ఎంత అందంగా డెకరేట్ చేయాలో కుకింగ్ వీడియో చేసేవారికే తెలుస్తుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.